దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ సర్కార్కి సాధ్యం కానంత బ్రహ్మాండమైనటువంటి రికార్డు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తమ ఖాతాలో జమ చేసుకుంది. రికార్డు అంటే మీకు తెలుసు, క్రికెట్ పరిభాషలో చెప్పాలి అంటే ఎక్కువ సార్లు డక్అవుట్ అయిన క్రికెటర్గా రికార్డు ఎట్లుంటాయో అట్లా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకే సంవత్సరంలో రెండు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లు కంటిన్యూస్గా ఏడు నుంచి ఎనిమిది నెలల పాటు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీదనే రాష్ట్రాన్ని నడిపించడం దేశ చరిత్రలో మొట్టమొదటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఎంత దారుణం అంటే ఎన్నికలకు ముందు ఎవరైనా కనుక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు, ఆ నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం అనేది పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది, మన కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. మన ఆంధ్రప్రదేశ్ విషయంలో తీసుకున్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫలితాలు వచ్చిన తర్వాత సీఎం అవ్వగానే ఆయన పూర్తి స్థాయి అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అకౌంట్లో వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉన్న ప్రభుత్వ అకౌంట్లో చాలా కాంప్లికేషన్స్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నా ఎక్కడా వెనక్కి తగ్గకుండా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టి ఏ పథకానికి ఎన్ని నిధులు అని చెప్పి అన్నీ మెన్షన్ చేసుకుంటూ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. చంద్రబాబు నాయుడు గారి సర్కారు మన పగ్గాలు తీసుకునేసరికి దగ్గర దగ్గర ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో ఉంది. ఇప్పటికీ పదహైదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గానే అప్పు చేసి ఉన్నారు. కేంద్రం నుంచి రాబడి ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది, రాష్ట్రం నుంచి రాబడి ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. అయినా కూడా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టకుండా మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మొన్న ఎన్నికల ముందు జగన్ గారు ప్రవేశ వాళ్ళ ప్రభుత్వం ప్రవేశపెట్టింది, ఈ రోజుతో అయిపోతుంది. సో ఈ రోజు గవర్నర్ నుంచి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఒక ఆర్డినెన్స్ అనేది విడుదల కాబోతుంది. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది, మా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి నిన్నటి వరకు. అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అసెంబ్లీ సమావేశాలు జరిగితే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టచ్చు, లేదా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని అసెంబ్లీలో ఆమోదింపజేసుకోవచ్చు. అసెంబ్లీలో కనీసం ఈ పని కూడా చేయకుండా శాసనసభను శాసన మండలిని నిన్న ప్రొరోగ్ చేసుకుంటూ గెజిట్ అంటే నోటిచ్చిన తర్వాత ఆ ప్రొరోగ్ చేసుకో చేసేసిన తర్వాత అప్పుడు మంత్రులందరికీ కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఆన్లైన్లో పంపించి దాన్ని ఆన్లైన్లో ఆమోదింపజేసుకొని గవర్నర్కి పంపించారు. ఈరోజు గవర్నర్ నుంచి గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఒక ఆర్డినెన్స్ రిలీజ్ చేసుకుంటూ. మరి ఇది శాసనసభలు కూడా అవమానించినట్టు కాదా?
ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే ఎక్కడ తానిచ్చినటువంటి హామీలకు ఫండ్స్ ఇవ్వాల్సి ఉంటుందో, నిధులు కేటాయించాల్సి ఉంటుంది తానిచ్చిన హామీలకు. అలా చేస్తే మన రియల్ ఎస్టేట్ వెంచర్ ఏదైతే ఉందో అమరావతి, ఆ అమరావతి వెంచర్ అనేది ఎక్కడ వెనకబడిపోతుందో అని చెప్పి ఒక భయం. మరి ఇంకేం ఆలోచనలు ఉన్నాయో, వేల కోట్లు అప్పులు చేశారు, ఎనిమిది వేల కోట్లు ప్రభుత్వ ఖజానాలో ఉంది, అయినా దేనికి ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టారో తెలియట్లేదు. ఒక్క పథకాన్ని పట్టాలెక్కించలే, ఇప్పటికీ చాలా మందికి జీతాలు ఇవ్వలేదు. ఈ నెలన్నా ఇస్తారో లేదో చూడాలి. అసలు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయారు. ఆ వేల కోట్లు మంగళవారం అయితే అప్పులు చేస్తూనే ఉన్నారు. అమరావతి రియల్ ఎస్టేట్ వెంచర్ కోసం ప్రపంచ బ్యాంకు నుంచి పదిహేను వేల కోట్ల అప్పులు చేయడానికి కేంద్రం ఒప్పుకుంది. మరి ఇంత చేసి ఏంటి ఇదంతా అని అంటే ఏం లేదు, వాళ్ళ టార్గెట్ వెంచర్ అమరావతి. అండ్ ఇప్పటికిప్పుడు ఎన్నికల్లో జనాలకేముంది, లాస్ట్ ఎన్నికల్లో ముందు ఒక పది రోజులు పదహైదు రోజులు ఏదో ఒకటి భయపెట్టేస్తే సరిపోతుంది అన్న చెప్పి ఆ కాన్ఫిడెన్స్ కావచ్చు. లేకపోతే జనానికి మేలు చేయాల్సిన అవసరం లేదు, అంత చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు వచ్చాయి, మనం అట్లా చేయకుండా ఉంటేనే జనాలు ఓట్లు వేస్తారని చెప్పే నమ్మకం కావచ్చు. కారణం ఏదైనా కావచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మీద కానీ కనీసం ఒక ముఖ్యమంత్రిగా ఒక ప్రభుత్వంగా ఒక ఫెయిర్ గవర్నెన్స్ ఉండాలి అని చెప్పే ఆలోచన వైపు కానీ అసలు ఇటువంటివి ఏవీ లేవు. శాసనసభ మీద గౌరవించకుండా అది ప్రోరోగ్ చేసిన తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ ఇవ్వడం ఏంటో, ఆన్లైన్లో ఆమోదింపజేసుకోవడం ఏంటో ఏంటో అర్థం కాదు. కంటిన్యూస్గా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఏంటో ఏం అర్థం కాదు. ఏం అర్థం కాకపోయినా పర్వాలేదు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు. అడగడానికి జనానికి ఓపిక లేదు, ఇక ప్రశ్నించడానికి మీడియా అనేది లేదు. మరేముంది, ఆల్మోస్ట్ నియంతృత్వం అయిపోయి ఇంకా అంతకుమించి మరేం లేదు.